పాత్రిక మిత్రులకి మీడియా సోదరులందరికీ నమస్కారం సో రాజమండ్రిలో ఆర్పిఎల్ సో ఇది భరత్ అన్న వాసు అఖరపు వాసు అలాగే రౌత్ అన్న అలాగే రాబోయే శ్రీనివాస్ గారు ఎంపీ గారు అండ్ వీళ్ళ ఆధ్వర్యంలో ఈ ఆర్పిఎల్ జరుగుతుంది సో స్టేట్ వైడ్గా పిల్లలు రావడం జరిగింది ఇక్కడ సో అందరికీ అన్ని టీములకి ఆల్ ద బెస్ట్ అండ్ అలాగే నేనందరూ చక్కగా ఆడి మన ఊరు పేరు మన కుటుంబం పేరు అందరినీ ఒక అద్భుతంగా ఎందుకంటే నా బిడ్డ ఇవ ఎదిగాడు అని ఈరోజు నేను గర్వంగా చెప్పుకుంటాను ఎందుకంటే ఇదే గ్రౌండ్లో షూటింగ్కి రావడం జరిగింది ఇదే గ్రౌండ్లో ఆడుకోవడం జరిగింది ఇదే గ్రౌండ్లో గెస్ట్ గారు వస్తుంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది అండ్ ఎందుకంటే ఇది చాలా అద్భుతమైన గ్రౌండ్ ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఈ గ్రౌండ్ నుంచి వెళ్ళిన వాళ్ళే ఈ కాలేజీలో చదివినోళ్లే ఎంతోమంది డైరెక్టర్స్ అవ్వచ్చు హీరోయిన్లు అవ్వచ్చు హీరోలు అవ్వచ్చు క్యారెక్టర్ ఆర్టిస్టులు అవ్వచ్చు రైటర్స్ అవ్వచ్చు నిర్మాతలు అవ్వచ్చు ఎంతోమంది ఇక్కడి నుంచి వెళ్ళిన ఉన్నారు సో వాళ్ళు సక్సెస్ ఎలా సాధించారో అలాగే ఈ టీములు కూడా ఎవరైతే ఉన్నారో క్యాప్టెన్లందరికీ ఆల్ ద బెస్ట్ అండ్ ఇంత అద్భుత అవకాశం కల్పించిన భరత్కి థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే ఎక్కడి నుంచి త్వరలో చేద్దాం అంటే రాజమండ్రి గుంటూరు నాకు కూడా తెలియదు సీఎం గారి దగ్గర నుంచి వస్తుంది రాగానే చెప్తాను నేను సార్ ఒత్తులు ఉంటాయి మీరు చెప్తున్నాను కదా ఆ ఎలక్షన్ రోజున వెళ్ళి రుక్కుతాడు చూసారా అతను అసలు సిసల ఓటర్ మీరు నేను కాదు థ్యాంక్ యూ ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్